Hi friends, welcome to All in One Specials.
చంద్రగ్రహం శుభదృష్టి పొందాలంటే ఆయనకి ఇష్టమైనవన్నీ ఇలా చెయ్యండి. ఇష్టమైన వారం సోమవారం. ఇష్టమైన తిథి శుక్లపక్ష అష్టమి, పూర్ణిమ, అమావాస్య. ఇష్టమైన పుష్పం శ్వేతవర్ణ పుష్పాలు. ఇష్టమైన వస్త్రం తెలుపు రంగు. ఇష్ట దీపారాధన నాలుగు ఒత్తులు. ఇష్ట సుగంధం పాలచందనం. ఇష్టమైన అర్చనా ద్రవ్యాలు పాలు, కర్పూరం, చెరకు. ఇష్టమైన ఫలం దోసకాయ. ఇష్టమైన నైవేద్యం వెన్నపూస, గోక్షీరాన్నం. ఇష్టమైన దానం బియ్యము. ఇష్టమైన శ్లోకం దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం. ఇష్టమైన ఉపచారం అమావాస్య నాడు ఉపవాసం. ఇష్టమైన హారతి పచ్చ కర్పూర హారతి. వీటన్నిటితో పాటు లక్ష్మీదేవి ఆరాధన కూడా చేసి చంద్రుని శుభదృష్టిని అనుగ్రహాన్ని పొందండి.